నిజామాబాద్ జిల్లా బోధన్ రూరల్ పరిధిలో యువతలో క్రీడా స్ఫూర్తి, ఐక్యత, క్రమశిక్షణ పెంపొందించడానికి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఆదేశాల మేరకు బోధన్, ఎడపల్లి, రెంజల్ మండలాల యువకుల కోసం ఈ క్రీడా కార్యక్రమాన్ని బోధన్ రూరల్ పోలీసులు నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్ను ఏసీపీ శ్రీనివాస్ ప్రారంభించారు. సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్, రెంజల్ ఎస్ఐ రాధామోహన్ మాట్లాడుతూ పోలీసు శాఖ క్రీడల ద్వారా యువతను మాదక ద్రవ్యాలు, జూదం, ఆన్లైన్ బెట్టింగ్ వంటి దారి తప్పించే అలవాటు నుండి దూరంగా ఉంచడమే ప్రధాన ఉద్దేశమని పేర్కొంటూ క్రీడలు మానసిక, శారీరక దృఢత్వాన్ని పెంచడమే కాకుండా సమాజంలో యువతతో పోలీసు శాఖ ఐక్యత, సామరస్యానికి వేదికగా నిలుస్తాయని తెలిపారు. కార్యక్రమంలో Rural CI Vijayababu, Bodhan rural SI Machender, Edapalli SI Rama, పోలీసులు, సిబ్బంది, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు. బోధన్ రూరల్ పోలీస్ శాఖ చేపట్టిన ఈ క్రీడా కార్యక్రమం యువతలో పోలీసులపై విశ్వాసం పెంపొందించడంతో పాటు సామాజిక చైతన్యం పెంపొందేందుకు ఒక స్ఫూర్తిదాయకంగా వేదికగా నిలుస్తోంది.
Good bowling.
After 3 overs score 17 runs.
సిటీసీలో క్రికెట్ టోర్నమెంట్స్, బోధన్ డివిజన్లో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ అయిపోతున్నాము. దీంట్లో దాదాపు ఒక 26 టీములు పార్టిసిపేట్ అవుతాయి. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ప్రజలకు మంచి అవేర్నెస్, అవగాహన కల్పించడం కోసం, డ్రగ్స్ కానీ, సైబర్ క్రైమ్ కానీ, తర్వాత ఇంకా ఏ అయితే చెడు అలవాట్లకు బానిస కాకుండా గాంజా లేకపోతే సైబర్ ఫ్రాడ్ లేదంటే ఏ అయితే ఉన్నాయో సమాజంలో ఉన్న చెడులు అన్నిటి గురించి వాటికి ప్రజలు యూత్ని మళ్లించడం కోసం చేసే ప్రయత్నము. అందరూ కూడా 26 టీములు పార్టిసిపేట్ అవుతున్నాయి. అందరూ కూడా లాస్ట్ రోజు మా ఉన్నతాధికారులు సిపి సార్ కూడా వస్తారు. ఇక్కడ ఆధ్వర్యంలో కూడా ఇది ఓన్లీ ఈరోజు స్టార్టింగ్, తర్వాత కూడా ఫైనల్ మ్యాచ్ వీళ్ళకి కూడా మా సిపి సార్ గారు అందరూ వస్తారు. సో ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ఈ అవేర్నెస్ కార్యక్రమం కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఫైనల్ మ్యాచ్ 10th రోజు 25,000, 10th వాళ్ళకు 25,000 రూపీస్ ఉంటుంది ప్రైజ్. సెకండ్ లెవెల్ 10 లెవెల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు 11,000.
చాలా జరుగుతుంది సైబర్ క్రైమ్. మొన్ననే మా రెంజల్ మండల్లో దాదాపు ఒక్క విలేజ్లోనే 200 మంది ఎల్జీ యాప్ అని చెప్పేసి కొత్తగా ఎవరో 25,500 రూపాయలు కడితే వీడియోస్ వస్తాయి, ఆ వీడియోస్ ప్రకారం మీరు చూస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఎవరో ఒకరు చెప్తే దానికి అట్రాక్ట్ అయ్యి 200 మంది, దాదాపు 200 మంది 25,500 రూపాయలు కట్టారు. అంటే చూడండి, 25,500 ఇంటూ 2,000, 200 మంది అంటే ఎంత
అంటే 4-5 కోట్లు ఒట్టి మన ఊరు పైసలు మన పక్క.
అంటే మనం చిన్నగా అనుకుంటాం, 25,500 కదా అనుకుంటాం, కానీ ఎంతమంది ఒక్క వ్యక్తి 15 మందికి జాయిన్ చేపిస్తే
ఇట్లాంటి ఏమైనా మీకు దృష్టికి వస్తే మీకు విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఒకరు ఉంటారు, ఆయనకు చెప్పండి, మాకు చెప్పండి.
వాళ్ళంతా పూర్ పీపులే సార్ మళ్ళా.
వాళ్ళు ఆ డ్రగ్స్ బారిన పడకుండా వైపు ఇంకేదైనా ఉద్యోగాల వైపు రావాలని చెప్పేసి మీ అందరికీ స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎక్కడైనా మీ ఊర్లో కానీ మీ మండల్లో కానీ ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే మాకు ఇన్ఫామ్ చేయండి. మీ నంబర్లు ఎవరికి షేర్ చేయం, ఎవరికి చెప్పం కూడా, బయటకు కూడా చెప్పరు ఫలానా వ్యక్తి చెప్పిండని చెప్పేసి. ఎవరైతే తాగుతున్నారో వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం. కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి అవసరమైతే డిఅడిక్షన్ సెంటర్ కూడా పంపిస్తాం. ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాంతో స్టాప్ చేయాలనే ఉద్దేశం మాది. కాబట్టి మీరందరూ తిరుగుతూ ఉంటారు, స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు, విలేజ్లలో ఉంటారు కాబట్టి ఎవరు తాగుతారు ఎవరు తాగుతున్నారు మీకు అందరికి బాగా తెలుసు. అట్లాంటి ఏమైనా ఉంటే మన ఇంట్లో కావచ్చు, మన బ్రదరే కావచ్చు, మన చిన్నాన్న కొడుకే కావచ్చు, మన మామయ్య కొడుకే కావచ్చు, మన రిలేటివే కావచ్చు, మన ఊరోడే కావచ్చు, అట్లాంటి వారు ఎవరు కూడా డ్రగ్స్కి అడిక్ట్ కావద్దని చెప్పేసి మా ఈ కొద్దిగా ప్రయత్నం అంతే. మీతో దగ్గరికి రావాలి, మిమ్మల్ని రీచ్ కావాలి, మీకు చెప్పాలి, ఈ మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరుగుతుంది.